ఆ రోజు మార్నింగ్ హాస్టల్ బయట మేఘన కోసం క్యాబ్లో ఎదురుచూస్తున్నాడు రుద్ర. హాస్టల్ నుండి బయటకొచ్చిన మేఘన అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. మేఘనని చూడగానే, షాకయ్యవా, రా వెళ్దాం అని అన్నాడు రుద్ర. ఎక్కడికి అని అనుమానంగా అడిగింది మేఘన. నా మీద నమ్మకం లేదా? ముందు కారెక్కు అంటూ కార్ డోర్ తెరిచాడు రుద్ర. మేఘన కార్లో కూర్చుని, మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది. ప్రస్తుతం ఆమె మనసులో ఎన్నో సందేహాలు మెదులుతున్నాయి. అక్క భర్తైన రుద్ర నా మీద ఎందుకు ఇంత కన్సర్న్ చూపిస్తున్నాడు? ఇదంతా పిన్నికి అక్కకి తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారో ఏంటో అని ఆలోచిస్తుండగా, నీకోసం నేనొక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పాడు రుద్ర. ముందు రోజు తనని అంత రిస్క్ చేసి కాపాడిన రుద్ర మీద మేఘనకి నమ్మకం బాగా పెరిగింది. ఒక రకంగా రుద్ర తనకు పునర్జన్మనిచ్చాడు. అందుకే ఇంకే అనుమానాలు పెట్టుకోకుండా అతనితో పాటు బయలుదేరింది. సుమారు ఒక అరగంట ప్రయాణం తర్వాత వాళ్లు హైదరాబాద్లోనే బాగా రిచెస్ట్ ప్లేస్కి చేరుకున్నారు. చుట్టూ ఎత్తైన భవనాలు అక్కడ లైన్గా ఉన్నాయి. వాటిని చూస్తేనే ఎవరికైనా మతిపోతుంది. ఆ లగ్జరీ భవంతులను చూస్తూ, నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చావ్? ఇది హై ఎండ్ రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ ఇల్లు కొనడం కాదు కదా, అద్దెకు ఉండాలన్నా కూడా బాగా డబ్బులుండాలి కదా అని అడిగింది. నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా నాతో పాటురా అని చనువుగా అన్నాడు రుద్ర. నాకేదైనా జాబ్ చూసావా? ఈ ఏరియాలో పనిచేసే అంత క్వాలిఫికేషన్ నాకు లేదు. నేను తలకిందులుగా తపస్సు చేసినా సరే ఇక్కడ నాకు జాబ్ రాదు అని రెసిడెన్షియల్ బిల్డింగ్స్కి ఆపోజిట్లో ఉన్న సాఫ్ట్వేర్ బిల్డింగ్లను చూస్తూ నిరాశగా చెప్పింది మేఘన. రుద్ర దీర్ఘంగా శ్వాస తీసుకుని, మనం వెళ్తోంది గేటెడ్ కమ్యూనిటీ లోపలికి. నువ్వు ఒకసారి లోపలికొస్తే నీకే తెలుస్తుంది అని ప్రేమగా చెప్పాడు. మేఘన చిన్నప్పట్నుంచి అవమానాలు కష్టాలతోనే బతికింది. లైఫ్లో ఏదైనా మంచి జరుగుతుందన్న ఆశ చాలా రోజుల కిందే చచ్చింది. అందుకే ఈరోజు రుద్ర తన కోసం ఇక్కడ ఇల్లు కొనబోతున్నాడనే విషయం ఆమె కలలో కూడా ఊహించలేదు. వాళ్ళిద్దరూ లోపలికి వెళ్లారు. మేఘనను చూడగానే అక్కడుండే సేల్స్ గర్ల్ చాలా సంతోషించింది. ఆ రోజు మేఘన పింక్ కలర్ చుడీదార్ వేసుకుంది. అందులో ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. నిన్నటి వరకు ఆమె కళ్లల్లో ఉన్న భయం తొలగిపోయి ఈరోజు ఆమె కళ్ళు విచిత్రంగా మెరుస్తూ ఉన్నాయి. హమ్మయ్యా, ఈరోజు నాకు బేరం దొరికినట్టు కనిపిస్తోంది. ఒక్క ఫ్లాట్ సేల్ చేస్తే కమిషన్ వస్తుంది అని మనసులో అనుకుంది సేల్స్ గర్ల్. కాని మేఘన వెనకున్న రుద్రని చూడగానే ఆ అమ్మాయి మొహంలో రంగులు మారిపోయాయి. చూడ్డానికి మేఘన చాలా అందంగా ఉన్నప్పటికీ ఆమెతో పాటు ఉన్న రుద్ర మాత్రం సామాన్యంగా కనిపిస్తున్నాడు. అతనక్కడికొచ్చేవారిలా సూటుబూటు వేసుకోకుండా క్యాజువల్ టీషర్ట్, ప్యాంట్ వేసుకున్నాడు. చూడ్డానికి అందంగానే ఉన్నాడు కాని ధనవంతుడిలా కనిపించడం లేదు. అందుకనే వాళ్లు కేవలం ఇంటిని చూడ్డానికొచ్చారే కాని ఇల్లు కొనడానికి రాలేదని ఆ అమ్మాయి ఫీలైంది. హాయ్ సార్, హలో మేడం, మీరిక్కడ ఇల్లు చూడ్డానికొచ్చారా? మీరు రాంగ్ ప్లేస్కొచ్చారేమోనని అనిపిస్తోంది. ఇక్కడ విల్లాలు చాలా కాస్ట్లీగా ఉంటాయి. దయచేసి మీరు ఇంకేదైనా మిడిల్ క్లాస్ ఏరియాకి వెళ్ళి చూడండి. Thank you అని చిరాగ్గా నవ్వుతూ చెప్పి అక్కడి నుండి వెళ్లబోయింది ఆ సేల్స్ గర్ల్. అది వినగానే మేఘన అవమాన భారంతో తలదించుకుంది. రుద్ర మాత్రం ఆ అమ్మాయిని ఆపి, చూడు పాపా, మా క్లాస్ డిసైడ్ చేయాల్సింది నువ్వు కాదు. కాస్త నీ ఆలోచనలు ఆపి ఈ గేటెడ్ కమ్యూనిటీలోనే రిచెస్ట్ విల్లా చూపించు అని సీరియస్గా అడిగాడు. అది వినగానే అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. అందరూ రుద్రని వింతగా చూడ్డం మొదలుపెట్టారు. హైదరాబాద్లోనే ఈ ఏరియా అత్యంత కాస్ట్లీ ఏరియా అని మీకు తెలీదా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ మూడు కోట్ల నుండి స్టార్ట్ అవుతుంది. ఇక విల్లా పది కోట్లతో స్టార్ట్ అవుతుంది. మీరు టోకెన్ అమౌంటే దాదాపు రెండు కోట్ల దాకా కట్టాల్సుంటుంది అని వాళ్లను అసహ్యంగా చూస్తూ చెప్పింది ఆ అమ్మాయి. ఆ సేల్స్ గర్ల్ మాటలు విన్న రుద్ర, అసలు మీరు మార్రా? ఎప్పుడు చూడు ఇవే డైలాగులు, కాస్తైనా విసుగు అనిపించట్లేదు? నేను రిచెస్ట్ విల్లా కొంటున్నాను, పిచ్చి మాటలు పక్కన పెట్టి ముందు నువ్వు చూపించు పాపా అని వెటకారంగా అన్నాడు. సార్, మీరు నిజంగా ఇల్లు కొనడానికే వచ్చారా? టైం వేస్ట్ చేసేవాళ్లంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అని చెప్పింది సేల్స్ గర్ల్. ఓరి దీనేశాలు అని అనుకుని, చూడు పాపా, కూల్గా ఉన్నాను, నా సెకండ్ సైడ్ చూడాలనుకోకు, తట్టుకోలేవు, నీకెంత కమిషన్ కావాలో చెప్పు చాలు అని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు. ఇదంతా జరుగుతూ ఉంటే మేఘన భయంతో వణికిపోతూ ఉంది. ఆమె రుద్రా దగ్గరకు వెళ్ళి, ఏ మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, లేదంటే వీళ్లు మనల్ని కొట్టి తరిమేసేలా ఉన్నారు అని మెల్లగా చెప్పింది. రుద్ర ఆమెతో ఏదో చెప్పబోతూ ఉండగా ఎవరో వెనక నుండి గట్టిగా అరిచారు. ఇక్కడ విల్లా కొనడానికొచ్చిన ఆ పూర్ ఫెలో ఎక్కడా అనే వాయిస్ వినిపించింది. రుద్ర ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగా అక్కడ రాజేశ్వరి, ఆమె కూతురు నందిని నిలబడి ఉన్నారు. ఆ కాంప్లెక్స్కి దగ్గర్లోనే ఉన్న ఒక షాప్లో నందిని బర్త్డే డ్రెస్ కొనడానికి వాళ్ళొచ్చారు. అబ్బాబ్బాబ్బా, ఎంత రిచ్ అయిపోయావు రుద్ర! నా కూతురు నీకు విడాకులిచ్చిన తర్వాత ఇంత పెద్ద కోటీశ్వరుడైపోతావని నేనస్సలు ఊహించలేదు అని వెటకారంగా నవ్వుతూ గేలి చేసింది రాజేశ్వరి. నందినికి రుద్ర విడాకులిచ్చాడని తెలియగానే మేఘన ఆశ్చర్యపోయింది. రాజేశ్వరి మాటలు అక్కడున్న జనాలు కూడా వింటున్నారు. రాజేశ్వరి చేస్తున్న అవమానాలను మేఘన భరించలేకపోయింది. రుద్ర ఎలాంటివాడో ఆమెకు బాగా అర్థమైంది. అందుకనే రుద్ర తరపున మాట్లాడుతూ, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు పిన్ని అని సీరియస్గా అరిచింది. తనకి సపోర్ట్ చేస్తున్న మేఘనను చూడగానే రుద్ర చాలా హ్యాపీగా ఫీలయ్యాడు. గత మూడేళ్లలో తన కోసం మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మేఘన మాత్రమే. ఇంతలో రాజేశ్వరి అరుస్తూ, అబ్బా సినిమా రేంజ్ డైలాగు చూడవే, ఈ బజార్ది కూడా ఇక్కడే ఉంది, పైగా సినిమా రేంజ్లో డైలాగులు వదులుతోంది. అయినా నువ్వేంటే ఇక్కడున్నావు? నా కూతురు వదిలేసిన వాడితో నీకేంటి సంబంధం? పట్టపగలే అందరి ముందు వీడితో తిరగడానికి సిగ్గులేదు, ఎంత బరితెగించిందో చూడండి అని గొంతు చించుకుంది రాజేశ్వరి. బజార్దానికి పుట్టింది బజార్దే అవుతుంది కదా మమ్మీ. వీళ్ళమ్మ డాడీని ట్రాప్ చేసి ఆయనతో రిలేషన్ పెట్టుకుంది. ఇప్పుడిది నా మొగుడికి వలవేసి వాడిని లైన్లో పెట్టుకుంది అని పెదవి విరిచింది నందిని. తన తల్లి గురించి ఆమె అలా మాట్లాడుతూ ఉంటే మేఘన మొహం వాడిపోయింది. ఆమె కళ్లల్లో ఒక్కసారిగా కన్నీళ్లు తిరిగాయి. ఆమె బాధపడటం చూసిన రుద్ర తట్టుకోలేకపోయాడు. జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు.
లేదంటే చెయ్యి చూసావుగా, దెబ్బ మామూలుగా ఉండదు. అయినా ఇంకా నేను నీ మొగుణ్ణేంటే? నీకు విడాకులిచ్చాను కదా, నువ్వు మేఘన కాలి గోటికి కూడా సరిపో. తను నీలా డబ్బుల కోసం పరాయి మగాడి పక్కలోకి వెళ్ళడానికి కూడా సిద్ధపడే రకం కాదు. నీలాంటి సిగ్గులేని వాళ్లు మరో ఆడదానికి పాఠాలు నేర్పించడానికి బయలుదేరారా అని కోపంగా ఫైర్ అయ్యాడు రుద్ర. తనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్న రుద్రని చూస్తున్న మేఘనలో ఆత్మవిశ్వాసం పెరిగింది. అతను తోడుగా ఉంటే ఈ ప్రపంచాన్ని కూడా గెలవగలదు అని ఆమె కనిపించింది. ఏంట్రా, నిన్న మొన్నటి వరకు నా కూతురు వెనక కుక్కలా తిరిగిన వాడివి ఇప్పుడు నీ కొత్తగా కొమ్ములొచ్చాయా? నా ముందే నోర్లేస్తోందేంటి? తమాషాగా ఉందా అని తన గయ్యాలితనాన్ని చూపించింది రాజేశ్వరి. ఆమెకు తోడుగా నందిని కూడా కట్టుకున్న పెళ్ళానికి కోరుకున్న నెక్లెస్ కూడా కొనివ్వలేడు, కాని ఉంచుకున్న దానికి మాత్రం కోట్ల విలువైన విల్లా కొనడానికొచ్చాడట. జేబులో చిల్లి గవ్వలేకపోయినా ఈ బడాయికేం తక్కువలేదు అని వెటకారంగా మాట్లాడింది. వాళ్ల మాటలు వింటున్న రుద్రకి రక్తం మరిగిపోయింది. మేఘన అతని చేతిని పట్టుకుని ఆపేసింది. ఆమె గనక ఆపకపోయుంటే అతను అన్ని లిమిట్స్ దాటేసేవాడు. నీలాంటి వాడికి విడాకులివ్వడం కరెక్టే. మా ఏల్నాటి శని ఒక్కసారిగా వదిలిపోయింది. అగ్రజ జనరల్ మేనేజర్ నా బర్త్డే సెలబ్రేషన్స్ అరేంజ్ చేస్తున్నాడు, అది కూడా హైదరాబాద్ ప్యాలెస్లో. నీలాంటి దరిద్రాన్ని వదిలించుకోవడం నేను జీవితంలో చేసిన ఒక గొప్ప పని అని గర్వంగా చెప్పింది నందిని. ఆమెతో పాటు రాజేశ్వరి కూడా గట్టిగా నవ్వేసింది. అక్కడున్న జనాలకు కూడా ఈ విషయం బాగా తెలుసు. వాళ్ళందరూ నందిని బర్త్డే సెలబ్రేషన్స్ న్యూస్ చదివారు. అగ్రజ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్లు నందిని తాళ్లూరి బర్త్డే పార్టీ కోసం సెవెన్ స్టార్ హోటల్ మొత్తం బుక్ చేశారని ఎన్నో న్యూస్ ఛానల్స్లో కూడా హాట్ టాపిక్ నడిచింది. అందుకే అక్కడున్న జనాలు వాళ్ల గురించి గుసగుసలు మొదలుపెట్టారు. అబ్బో, అగ్రజ ఇండస్ట్రీస్ వాళ్ళు నీ బర్త్డే పార్టీ సెలబ్రేట్ చేస్తున్నారా? రియల్లీ గ్రేట్ అని వంకరగా నవ్వుతూ అన్నాడు రుద్ర. నాలాంటి అందమైన అమ్మాయి కోసం ఎవడైనా సరే ఇలాంటి పార్టీలు అరేంజ్ చేస్తూనే ఉంటారు. నీలాంటి వాడికి ఇదంతా ఏం తెలుస్తుందిలే <laughs> అని పొగరుగా నవ్వింది నందిని. మేఘన కోసం హోటల్ బుక్ చేయమని దినేష్కి ఆర్డర్ వేశాడు రుద్ర. కాని పనిలో పనిగా అతను మరొక బాధ్యత కూడా దినేష్కి అప్పగించాడు. ఈ పార్టీ కేవలం నందిని కోసం అని అనిపించేలా ప్రచారం చేయమని దినేష్కి చెప్పడంతో అతను ఈ పార్టీ ఇన్ఫర్మేషన్ బాగా హైలైట్ అయ్యేలా చూసుకున్నాడు. రుద్ర ఇప్పుడే తన ఐడెంటిటీ బయట పెట్టుకోవడం లేదు. అతను సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. అందుకు మేఘన బర్త్డే పార్టీ ఒక మంచి చాయిస్. అప్పటిదాకా తాను ఒక సామాన్య వ్యక్తిలాగే ఉండాలని అనుకుంటూ ఉన్నాడు. నాకెందుకనో ఏరియా నచ్చలేదు, మనం ఇంకో చోట విల్లా కొనుక్కుందాం అని చెబుతూ మేఘనతో అక్కడి నుండి వెళ్లబోయాడు రుద్ర. కాని రాజేశ్వరి అతన్ని అంత సులభంగా వదలాలనుకోవడం లేదు. అందుకనే అతన్ని అడ్డుకుంటూ, నువ్వు నిజంగా మగాడివైతే ఇక్కడ విల్లా కొని చూపించు, విల్లా కాదు కదా దాని గేటు కూడా కొనలేవు అని వెటకారంగా మాట్లాడింది రాజేశ్వరి. అక్కడున్న వాళ్ళందరూ కూడా రుద్రని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. మరోవైపు సేల్స్ గర్ల్ కూడా అతన్ని కోపంగా చూస్తూ ఉంది. అతను తన టైం వేస్ట్ చేశాడని అనిపించడమే కాకుండా తనకు రావాల్సిన కమిషన్ రాకుండా పోతుందని కూడా ఆమెకు బాధగా ఉంది. ఇదంతా గమనిస్తున్న రుద్ర, ఏంటి మాజీ అత్త, నేను యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తోందా అని రాజేశ్వరి కళ్లల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు. వీర లెవెల్లో ఓవరాక్షన్ చేస్తున్నావు, నీ మొహానికి విల్లా కొనే లెవెల్ ఉందంటావా అని చిరాగ్గా ప్రశ్నించింది రాజేశ్వరి. ఆ మాటకు రుద్ర అహం దెబ్బతింది. కోపంగా ప్రాపర్టీ డీలింగ్ ఆఫీస్ నుంచి కొంచెం పక్కకు వెళ్ళాడు.
మేఘన అక్కడే ఉండిపోయింది. చూసావా, ఇన్ని మాటలన్నా కూడా ఈ మేఘనను ఇక్కడే వదిలేసిపోయాడు. అలాంటి వాణ్ణి నమ్మి ఈ ముష్టిమొహంది మనమీద ఎగిరెగిరి పడుతోంది అని తన కూతురుతో ఏదేదో చెబుతోంది రాజేశ్వరి. ఆ మాటలన్నీ వింటున్న మేఘనకి తల కొట్టేసినట్టయింది. తనను అక్కడ వదిలేసి రుద్ర ఎందుకు వెళ్ళిపోయాడో ఆమెకు అర్థం కావడం లేదు. అక్కడి నుండి తలదించుకుని బయటకు వెళ్లబోతూ ఉండగా రుద్ర ఒక పెద్ద బ్రీఫ్ కేస్తో ఆమె ముందుకొచ్చి నిలబడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావు మేఘనా? నీకోసం కొత్త విల్లా కొంటానని చెప్పాను కదా అని నవ్వుతూ అన్నాడు రుద్ర. ఆ తర్వాత ఆమె చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్లాడు. అక్కడే ఉన్న సేల్స్ గర్ల్ ముందు పది కోట్ల రూపాయలు పెట్టాడు. ఇదంతా చూస్తున్న జనాలందరూ నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయారు. అతని దగ్గర ఇంత డబ్బు ఎక్కడ్నుండి వచ్చిందో ఎవరికీ అర్థం కావడం లేదు. ముఖ్యంగా రాజేశ్వరికి దిమ్మ తిరిగిపోయింది. పనికిమాలిన అల్లుడి దగ్గర అంత డబ్బు ఉంటుందని ఆమె కలలో కూడా ఊహించలేదు. నేను టోటల్ పేమెంట్ క్యాష్లో చేస్తాను, కాని నీకొక చిల్లి గవ్వ కూడా కమిషన్ ఇవ్వను. కస్టమర్లతో ఎలా ప్రవర్తించాలో నీకు ఇది గొప్ప పాఠంగా ఉంటుంది. మనుషుల బట్టలు బట్టి కాదు, వాళ్ల ప్రవర్తన బట్టి మాట్లాడాలని ఇకనైనా తెలుసుకో అని సేల్స్ గర్ల్తో కోపంగా చెప్పాడు రుద్ర. ఇదంతా చూస్తున్న మేఘన కూడా షాక్ అయింది. అపనమ్మకంగా చూస్తూ అతని షర్ట్ పట్టుకుంది. ఆమె భయపడిపోతోందని రుద్రకి అర్థమైన వెంటనే ఆమె భుజం మీద చెయ్యివేసి ధైర్యం చెప్పాడు. ఇదంతా చూస్తున్న నందినికి కడుపు మండిపోయింది. మరోవైపు రాజేశ్వరి కళ్ళు తిరిగి పడిపోయింది. అదంతా కేవలం నాటకం అని రుద్రకి తెలుసు, కాని నందిని మాత్రం బెదిరిపోయింది. ఓరి దేవుడో, వీళ్ళిద్దరికీ ముందు నుండి ఎఫ్ఐఆర్ ఉందన్నమాట. నీకు నా మొగుడే దొరికాడే పాపిష్టిదానా, నువ్వు బాగుపడవే. అయ్యయ్యో, మా మమ్మీ కళ్ళు తిరిగి పడిపోయింది, ఇలా వచ్చి మమ్మీని లేపు రుద్రా అని అతన్ని పిలిచింది నందిని. ఒకప్పుడు ఇలా జరిగితే ఆమె చెప్పినట్టే చేసేవాడు. కాని ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. నందిని మాటలు పట్టించుకోకుండా రాజేశ్వరిని ఇగ్నోర్ చేసి విల్లా కొనడానికి డాక్యుమెంట్స్ మీద సంతకం చేయబోయాడు. అంతలో అక్కడికి మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. నిమిషాల్లో ఈ విల్లా ఎవరు కొన్నారు? అది కూడా ఫుల్ క్యాష్ పేమెంట్ చేసుకున్నారట. ఎవరు వాళ్ళు అని సేల్స్ గర్ల్ని అడిగాడు. వీళ్లే సార్ అని రుద్రని మేఘనని చూపించింది ఆ సేల్స్ గర్ల్. వాళ్లను చూసిన మేనేజర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వాళ్ల బట్టలు చూస్తూ ఉంటే వాళ్లకు అంత స్తోమత ఉన్నట్టు అతనికి అనిపించడం లేదు. నెవర్, వీళ్ళకి అంత సీన్ లేదు. ఖచ్చితంగా వీళ్లు ఈ డబ్బును ఎక్కడి నుండో దొంగిలించారు. తొందరగా పోలీసులకు ఫోన్ చేయండి, వీణ్ణి పట్టుకోండి, ఎక్కడికి పారిపోనివ్వకండి అని అందరికీ వినబడేలా అరిచాడు మేనేజర్. ఆ మాటలు విన్న మేఘనకు ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. పక్కనే ఉన్న రుద్ర కూడా షాక్ అయ్యాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? నిజంగానే పోలీసులు రుద్రని దొంగతనం నేరం మీద అరెస్ట్ చేస్తారా? రుద్రపై మేఘనకు ఉన్న అభిప్రాయం ఏంటి? అగ్రజ ఇండస్ట్రీస్ వారసుడు రుద్ర అని అందరికీ తెలుస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.